తెలంగాణలో రేషన్ కార్డులు ఏరివేత. కాంగ్రెస్ ప్రభుత్వం కోతలు పెడుతూ పేద ప్రజలను మోసం చేసే చేయాలని చూడటం దుర్మార్గమని చెప్తున్నారు. నిరుపేదలకు రేషన్ కార్డులు దూరం చేస్తున్న కాంగ్రెస్ తీరు పట్ల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి మాజీ మంత్రి హరీష్ రావు బహిరంగ లేఖ రాశారు. అభయహస్తం మేనిఫెస్టోలో అర్హులైన వారందరికీ రేషన్ కార్డులు ఇస్తామని చెప్పి ఇప్పుడు కొందరికే పరిమితం చేసే విధంగా నిబంధనలు రూపొందించి అమలు చేస్తుండడం మోసం అన్నారు. ముఖ్యంగా ఎలాంటి అధ్యయనం లే చేయకుండా అర్హులైన వారికి ఎగనామం పెట్టే విధంగా ఉన్న నిబంధనలను మీ వైఖరిని కూడా బీఆర్ఎస్ పార్టీ తరఫున మేమైతే వ్యతిరేకిస్తున్నామని చెప్పారు. అయితే ఏం చెప్తున్నారంటే ఇక్కడ మీరు చూడొచ్చు, రాష్ట్రంలో ఇరవై ఆరు జనవరి నుంచి కొత్తగా పలు సంక్షేమ కార్యక్రమాలు ప్రారంభిస్తామని చెబుతున్న ప్రభుత్వం తీరు చూస్తే పేదలకు సంక్షేమ పథకాలు ఎలా అందించాలనే దానికంటే కోతలు ఎలా పెట్టాలి అనే దాన్ని చూస్తుందని చెప్పేసి అన్నారనమాట. ఎందుకంటే అప్లై చేసిన వాళ్ళు బోలెడు మంది ఉంటే కానీ ఇచ్చేది మాత్రం చాలా తక్కువ మందికి అయితే రేషన్ కార్డులు ఇస్తున్నారు. ఈ నేపథ్యంలో రేషన్ కార్డులు అనేవి చాలా తక్కువగా ఇచ్చి కోత పెడుతున్నారు. అర్హత ఉండి కూడా రేషన్ కార్డు ఇవ్వకపోతే రేషన్ కార్డులు ఏరివేత కాకపోతే ఏమవుతుందని చెప్పేసి ఈయనైతే అన్నారన్నమాట. సో ఇది మనకి అప్డేటు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.